Hi, hello, welcome to MyLovelyLifestyle. ఈరోజు వీడియో వచ్చేసి నాలాగా 2024లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ ట్రైపోడ్స్, మైక్స్ వీటి గురించి అవగాహన లేకుండా ఏం తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. నేనేం పెద్ద ఎక్స్పర్ట్ని కాదు, నేను కూడా చాలా ఛానల్స్ చూసి టెక్ ఛానల్స్ అందులో బెస్ట్ చూసుకున్నాను. కానీ వాళ్ళందరూ చాలా కాస్ట్లీ చెప్తున్నారు, నేను అందులోనే చాలా budget లో తీసుకున్నాను అనమాట. ఈ Tripod వచ్చేసి నేను ఇది అమెజాన్ నుంచి తీసుకున్నానండి. ఇదైతే చాలా వరకు హైట్ వస్తుంది. ఈ హైట్ మనకి చాలు. ఇంకా కావాలంటే ఈ మధ్యలో కూడా మనకి ఇంకా హైట్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ షార్ట్ వీడియోస్ తీసుకుంటే ఇది ఒకలా పెట్టుకోవచ్చు, పెద్ద వీడియోస్ తీసుకుంటే దీన్ని మళ్ళీ ఇలా తీసి ఇలా మార్చుకోవచ్చు. అలాగే దాన్ని కిందకి పైకి మూవ్ చేసుకోవడానికి ఒక హ్యాండిల్ కూడా ఇచ్చాడు. నాకైతే ఇది 899 పడిందండి. ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందో తెలియదు కానీ అప్పుడైతే 899 పడింది. నాకైతే చాలా వర్త్ అని అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్లోనే మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టుకోవాలంటే కష్టం కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Ringlight. ఇది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. ఇది కూడా అంతే అండి, 900 అరౌండ్ పడింది. అంటే స్టార్టింగ్లోనే మనం చాలా చాలా పెట్టుబడి పెట్టాలంటే ఎవరికైనా అయ్య బాబోయ్ అనిపిస్తుంది. స్టార్టింగ్లో మనం ఇలా పెట్టుకుని తర్వాత కావాలంటే ఇంకా డబ్బులు ఉంటే ఇంకా మంచి మంచివి కొనుక్కోవచ్చు. ఇదిగోండి, ఇది ఫస్ట్ స్టెప్. అది మనం పైకి తీసుకుంటే 6 ఫీట్ వస్తుందండి. ఇది ఇంకా సరిపోదు, ఇంకా హైట్ కావాలన్నా 8 ఫీట్ కూడా వస్తుందండి. అయినా అంత హైట్ కూడా మనకు అవసరం పడదు, కానీ వాడైతే ఆప్షన్ ఇచ్చాడు. లైటింగ్ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా నాకు ఇలా న్యూ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, డౌట్స్ అంటే ఇలాంటి ఐటమ్స్ ఏమైనా కావాలంటే నన్ను అడగండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి డైరెక్ట్గా మనం సాకెట్కి కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం అవుట్డోర్ ఏమైనా షూట్ చేసుకోవాలనుకుంటే పవర్ బ్యాంక్కి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పవర్ బటన్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ లైటింగ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ప్లస్ మైనస్ ఇస్తాడు. అండ్ నెక్స్ట్ మోడ్ మార్చుకోవడానికి కూడా అక్కడ ఆప్షన్ ఉంటుంది. 3 మోడ్స్ ఉంటాయండి. ఒకటి బాగా బ్రైట్ ఉంది, ఒకటి మిడిల్లో ఉంది, మూడోది గోల్డ్ కలర్లో ఉంది. మీకు బయట అవుట్డోర్లో చూపించడం వల్ల అలా కనిపిస్తుంది, కానీ మామూలుగా నైట్ టైం చూస్తే లైటింగ్ అయితే చాలా బాగుందండి. నాకైతే ఓకే అనిపించింది. అంటే ఈ ప్రైస్కి ఓకే అనిపించింది. డాబా గార్డెన్స్లో అడిగితే రింగ్ లైట్లు 2000, 3000, 4000 అలా చెప్తున్నారండి. నాకైతే ఇది సరిపోతుంది అనిపించింది. ఇన్ ఫ్యూచర్ ఏమైనా మన ఛానల్ బాగా డెవలప్ అయితే అప్పుడు ఇంకా కాస్ట్లీది కొనుక్కోవచ్చు. ఇగోండి, దీనికి ఇంకా ఎట్ ఎ టైం 2-3 మొబైల్స్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చాడు. అవి అవసరం లేదని పక్కన పెట్టేశాను. ఇకపోతే సెల్ఫీ స్టిక్ అండి. ఇది నేను వైజాగ్ వెళ్ళినప్పుడు డాబా గార్డెన్స్లో తీసుకున్నాను. ఇది నాకు 300 పడింది. ఇది జస్ట్ అవుట్డోర్ షూట్ కానీ పనికొస్తుందని తీసుకున్నానండి. ఇకపోతే Mike అండి. నేను Mike కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, ఇది కూడా నేను ఈ మైక్లోనే మాట్లాడుతున్నాను. ఇది కూడా బాగుందండి, 900 పడింది. ఇగో టైప్ సి చార్జరు, అది మనం మన ఇంట్లో ఒక మొబైల్స్కి ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ దానికి ఒక క్లిప్లా ఇచ్చాడు, ఒక రిసీవర్ ఇచ్చాడు, అది మన మొబైల్కి పెట్టేసుకోవచ్చు. దీంట్లో డబల్ Mike ఉందండి, నేనైతే సింగిల్ తీసుకున్నాను.
Mike అయితే నాకు 100% నచ్చిందండి. నేను చాలా టెక్ ఛానల్స్ చూశాను, వాళ్ళైతే చాలా కాస్ట్లీవి చూపిస్తున్నారు. మీరు నాలాగే ఛానల్ పెట్టి ఏం తీసుకోవాలా అని డౌట్గా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే లింక్స్ ఇస్తాను. ఎందుకంటే నేను చాలా సెర్చ్ చేసాకే కొనుక్కున్నానండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.